Hi hello welcome to our channel. So మనం ఇప్పుడు దాకా వేరే భాషను మనం సపోర్ట్ చేస్తుందంటే ట్రిపుల్ ఆర్ వల్ల ఇదంతా కూడా, ఎందుకంటే ప్రమోషన్స్ ఆ రేంజ్ లో చేశారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మూవీ వెళ్ళిందని మాట్లాడుకున్నాం. కానీ ఎటువంటి ప్రమోషన్ కూడా లేకుండా, అసలు కనీసం చెప్పాలంటే తెలుగులో జరిగిన ప్రమోషన్ కూడా హిందీ వరకు వెళ్ళలేదు. అలాంటి devara మూవీ హిందీలో బ్లాక్ బస్టర్ కంటే మించి టాక్ తెచ్చుకుంటుంది. తెలుగులో ఎంత ఉత్సాహంగా అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సపోర్ట్ ఇస్తున్నారో, హిందీ ఆడియన్స్ కూడా ఓన్లీ బాలీవుడ్ ఏరియాస్ లో, నార్త్ ఇండియాలోనే కాదు ఓవర్సీస్ లో కూడా హిందీ లాంగ్వేజ్ యొక్క devara మూవీని అంతగానే సపోర్ట్ చేస్తున్నారు. మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం థర్టీ ఫైవ్ క్రోర్స్ వచ్చింది, ఇంత వచ్చింది, అంత వచ్చిందని. ఇప్పుడు అది కూడా దాటేసింది. ఇంకో ఎక్స్ట్రా ఫిఫ్టీన్ క్రోర్స్ కేవలం వన్ డేలో దాటడానికి రెడీగా ఉంది devara. సో ఆ విషయాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సో devara మూవీ తెలుగులో hit, super hit, blockbuster అని మనం మాట్లాడుకున్నాం. కానీ ఊహించిన విధంగా pan India star junior N T R అని ఇంకోసారి ప్రూవ్ అయిందని చెప్పేసి మనకి హిందీలో చూస్తే అర్థమవుతుంది ఎలా ఉన్నాయి అక్కడ రికార్డ్స్ అనేవి. సో ఎంత ఇప్పటి వరకు కలెక్షన్ వచ్చింది, ఇప్పుడు దసరా హాలిడేస్ లో ఎలా ఉండబోతుంది?
సో devara సినిమా వరల్డ్ వైడ్గా రిలీజ్ అయ్యి ఇప్పటికీ ఐదు రోజులు అవుతుంది. ఇది సిక్స్త్ డే. సో ఈ ఐదు రోజులుగా తెలుగులో అయితే రికార్డ్ కలెక్షన్స్ మాట్లాడుకోవాల్సిన లేదు. సౌత్లో మన సౌత్ సినిమాలకి ఒక రేంజ్లో కలెక్షన్స్ వస్తాయి. సో ఇంకొక పాన్ ఇండియా స్టార్ పుట్టాడని చెప్పేసి అనుకోవాలి. ప్రభాస్ తర్వాత ఒక పాన్ ఇండియా స్టార్ పుట్టాడు, ఆయనే మన Junior NTR. హిందీలో కలెక్షన్స్ ఒకసారి మనం డే వైజ్ గమనిద్దాం. శుక్రవారం ఏడు కోట్ల తొంభై ఐదు లక్షలు, శనివారం తొమ్మిది కోట్ల యాభై లక్షలు. అంటే శుక్రవారానికి శనివారానికి ఎంత డిఫరెన్స్ చూడండి. ఇంకా సండే ఇంకా అయితే పీక్ వెళ్ళిపోయింది. సండే అయితే పన్నెండు కోట్ల ఏడు లక్షలు, మండే ఫోర్ కూడా కొంచెం, మండే అంటే ఇప్పుడు వీక్ డేస్ ఆఫీస్కి వెళ్తారు, వర్క్ ఉంటుంది, అయినా సరే డీసెంట్ కలెక్షన్ అనమాట.
వీక్ డేస్
Four crores forty lakhs, Tuesday four crores eighty lakhs. టోటల్గా ఇప్పటి వరకు చూసుకుంటే ఫార్టీ క్రోర్స్ వరకు, థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ క్రోర్స్ వరకు కలెక్ట్ చేసింది హిందీ బెల్ట్లో. అంటే మాస్ రెస్పాన్స్ అని చెప్పేసి అనుకోవాలి. అంటే ఈ ఈ రెస్పాన్స్ ఎవరు ఊహించినటువంటి రెస్పాన్స్. ఒక్కసారి వాళ్ళకి సినిమా నచ్చిందంటే ఏ రకంగా ఓన్ చేసుకుంటారన్న దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. సో devara సినిమా ఇప్పుడు దసరా హాలిడేస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఈజీగా దసరా అయ్యేలోపు ఒక వంద కోట్లు ఖచ్చితంగా కలెక్ట్ చేస్తుంది. ఎందుకంటే దసరా హాలిడేస్ అనగానే అందరూ ఇంట్లో ఫ్యామిలీ అందరూ ఉంటారు, ఎవరికి వర్క్ ఉండదు. జాబ్ జాబ్ హాలిడేస్ అంటే జాబ్ చేసే వాళ్ళందరికీ హాలిడేస్ ఇస్తారు, ప్రైవేట్ కంపెనీస్కి హాలిడేస్ ఇస్తారు, స్కూల్ పిల్లలకి హాలిడేస్ ఇస్తారు, కాలేజ్ వాళ్ళకి హాలిడేస్ ఇస్తారు, అందరికీ హాలిడేస్ ఉంటాయి.
అవును,
సో ఫ్యామిలీ మొత్తం కలిసి చూసేస్తారు devara ఈ టెన్ డేస్ కూడా. సో ఖచ్చితంగా ఇప్పటి వరకు గడిచినటువంటి ఐదు రోజుల్లో హిందీలో నలభై కోట్లు కలెక్ట్ చేసినటువంటి devara ఇప్పుడు ఇక్కడ నుంచి అసలైనటువంటి గేమ్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా పుష్ప వంద కోట్లు కలెక్ట్ చేసింది కదా, ఆ మార్క్ టచ్ చేసి దాటేసినా ఆశ్చర్యపోవసరం లేదు. So day by day day by day దీనికి గ్రోత్ చూస్తూ ఉంటే, బుకింగ్స్ చూస్తూ ఉంటే హిందీలో ఈ రేంజ్ రెస్పాన్స్ చాలా మంచిదే అని చెప్పేసి అనుకోవాలి. ఇంకొక పాన్ ఇండియా స్టార్ పుట్టేశాడు, నెక్స్ట్ వార్ టూ ఉంది, ఇది ఒక బీజం అనమాట devara సినిమా.
యా, ఇది ఈ- ఇది ఒక బేసిక్ అంతే
ఈ దీని తర్వాత వార్ టూకి అసలైనటువంటి కలెక్షన్స్ అంటే ఏంటో చూపించబోతారు Junior NTR గారు.
చూపించాం. ఎస్.
సో ఓవరాల్ గా చూసుకుంటే యాభై కోట్ల మార్కు వైపుకు దూసుకుపోతూ ఈ టెన్ డేస్ తర్వాత వంద కోట్ల మార్క్ ఖచ్చితంగా దాటేయగల సినిమా devara హిందీలో.